అబ్బే, మేం పార్టీ మారలేదు, మేము ఇంకా గులాబీలమే. కావాలంటే గులాబీల జెండలమ్మ అన్న పాట కూడా పాడతామన్నట్లుగా ఫిరాయింపు ఎమ్మెల్యేలు బాగా కలరింగ్ ఇస్తున్నారంటున్నారు BRS నేతలు.
ఎనిమిది మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కు తమ వివరణ పంపారు. తాము పార్టీ మారలేదు అన్నారు. ఇంకా BRS కొనసాగుతున్నామన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసమే సీఎంను కలిశామని వివరించారు. సీఎం రేవంత్ను కలిసినప్పుడు తమ మెడలో ఆయన వేసింది కాంగ్రెస్ కండువా కాదని, అది జాతీయ జెండా కండువా అని చెప్పారు.
నేను గెలిచిన పార్టీ అధికారంలోకి రాలేదు. ఈ నియోజకవర్గం ఎట్లా అభివృద్ధి చెందాలని ఆలోచించి నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
ఈరోజు చాలా మంది వస్తున్నారు. ఇంకా రేపు నేను అనుకుంటే ఇంకొక ఆరు మంది రేపు జాయిన్ అవుతున్నారు. రేపు ఎల్లుండో మిగిలేది ఒక ఇద్దరు ముగ్గురు మిగులుతారు. ఆ మిగిలిన వాళ్ళు కూడా ఇక ఏమంటారు, అది ఎటు పోవాలన్నా అటు పోవాలా అని ఆలోచనలు ఉంటారు తప్ప.
మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది. ముఖ్యమంత్రి గారు నాకు మంచి మిత్రుడు. అన్కండిషనల్గా నేను వెళ్ళి నేను నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, కార్పొరేటర్స్, సీనియర్ నాయకులు, సహచర మిత్రులందరితో కలిసి ఈరోజు జాయిన్ అవ్వటం జరిగింది.
అసలు నేను ముందు నా రాజకీయ భవిష్యత్తు మొదలైందే కాంగ్రెస్ పార్టీతో. కాంగ్రెస్ పార్టీతోనే కండువా కప్పుకొని రాజకీయాలు చిన్నప్పుడు మీ వయసులో వచ్చాను. ఇప్పుడు చివరగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నేను మెచ్చి నచ్చి ఆకర్షితులై వారిని బలపరచాలి, వారి నాయకత్వం బలపరచాలి, పనిచేసేటువంటి నాయకులను సమర్థించాలి గట్టిగా మనస్ఫూర్తిగా ఉద్దేశంతో వారి వెంబడి ఈరోజు.
కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి గల కారణాలు ఏంటి అంటే జగిత్యాల అభివృద్ధి కోసమే మీరు కాంగ్రెస్ కండువా కప్పుకోవడం.
ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంకి కాంగ్రెస్ ప్రభుత్వంకు ఏదైతే రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తారో, వారి మంత్రివర్గం ఉన్నదో వారితో కలిసి పనిచేద్దామని అనుకుంటున్నాను.
కొంత గ్రామాల్లో గత పది సంవత్సరాలకెళ్ళి ప్రశాంతమైన వాతావరణం ఉండింది. మళ్ళీ ఇప్పుడు ఈ వాతావరణం కాలుష్యం అయ్యే పరిస్థితికి వచ్చింది. మళ్ళీ కాలుష్యం కాకూడదు అంటే ఈరోజు ఖచ్చితంగా మా గ్రామీణ ప్రాంత నాయకులందరూ కూడా పార్టీ మారాలని కోరుకుంటున్నారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏదైతే ప్రభావం ఉందో అతనే నాయకుడిగా నమ్ముకొని వెళ్ళాము. ఆ రోజు నుంచి మేము బయటకు వచ్చాము. వాస్తవం అతనితో పాటే మళ్ళీ నేను బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆనాటి లేని విశ్వాసఘాతత ఈ రోజు ఎందుకు వచ్చింది అంటున్నాను నేను.
ముఖ్యమంత్రి గారితో చర్చిస్తే అవన్నీ చేద్దాం, మీరు రండి అని చెప్పి మేము చెప్పినాం. మాకు ఎక్కడ ఒత్తిడి లేదు, ఏం లేదు, మా ఇష్టంతోనే మేము పోతున్నాం. ఎవరైనా ఒత్తిడి చేస్తే ఒత్తిడి చేసే అవసరం వాళ్ళకు కూడా లేదు. ప్రభుత్వానికి మెజార్టీ ఉన్నది, మెజార్టీ అవసరం.
ఎమ్మెల్యే కాలె యాదయ్య, మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి సమక్షంలో BRS బీజేపీకి చెందిన దాదాపు వంద మంది కార్యకర్తలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. రామన్నగూడానికి చెందిన మాజీ సర్పంచ్ లావణ్య శంకర్తో పాటు ఇతర పార్టీ కార్యకర్తలు పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతంతో నియోజకవర్గ అభివృద్ధి సాధ్యమన్నారు కాలె యాదయ్య. ప్రతి గ్రామంలో కమిటీలు వేసి పార్టీ పటిష్టతకు చర్యలు తీసుకుంటామని చెప్పారు.
రేపు రాబోయే కాలంలో నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నియోజకవర్గ ప్రజల కోరిక మేరకే ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. నా తోటి వచ్చిన మిత్రులకు, ఇంకా రాబోయే వాళ్ళకి అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.